హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కొమ్మడి పాములు. ఇవి ఒక టైప్ ఆఫ్ ఫిష్ అండి. ఇది కూడా ఇవి ఎక్కువ అమలాపురము అటు సైడ్ దొరుకుతూ ఉంటాయి. వీటిని ఫస్ట్ క్లీన్ చేసేసుకొని హాట్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్ అనేది త్వరగా మగ్గుతుంది. ఆనియన్ అనేది ఫ్రై అయ్యేలోపు కొద్దిగా చింతపండు తీసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. తర్వాత రెండు టొమాటోలను కట్ చేసుకొని కర్రీలో వేసేసుకోవాలి. వీటిలో ఏ బెండకాయలు, వంకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుందండి. టమాటో ఇలా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఇందాక వాటర్లో వేసిన ఈ ఫిష్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.